అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, బిఫోర్ వెళ్ళిన సండే అంటే 1/9/2024 తేదీన నెల్లూరు నగరంలోని లక్ష్మీపురం ప్రాంతంలో ఎస్బిఎస్ కళ్యాణ మండపంలో శ్రీ సత్య సాయిబాబా వారి shathajayanthi వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రపంచ శాంతి లోక కళ్యాణార్థం లింగేశ్వర స్వామి వారికి అభిషేకం జరగడం చాలా విశేషంగా అభిషేకం అనేది జరిగినది. అలాగే భక్తులందరూ వచ్చి బాబాని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలంతా వచ్చి ఇటువంటిది ఈ యొక్క shathajayanthi అనేది బాబా వారికి 2022 జూన్ 6 నుండి జరుగుతూనే వస్తుంది. ఇప్పటికీ దగ్గర దగ్గర 94 శత జయంతులు అనేది జరిగింది. 100 శత జయంతులు చేయాలనేసి అందరూ సత్యసాయి భక్తులందరూ అనుకుని ఆ ట్రస్ట్ ద్వారా చేస్తూ ఉన్నారన్నమాట. కావున ఆ అభిషేకాలు, ఆ కార్యక్రమం ఎలా జరిగిందనేది ఒకసారి మీరు కూడా వీక్షించండి, దర్శించి పుణ్యం అనేది కట్టుకోండి. రండి వీడియో చూద్దాం.
శివాయ చ శివతరాయ చ నమః తీర్థాయ చ కూల్యాయ చ నమః భార్యాయ చ భార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆనార్యాయ చ యాత్యాయ చ నమః శస్యాయ చ భేద్యాయ చ నమః త్రిహత్యాయ చ ప్రభాఖ్యాయ చ నమో నమో మృగయభ్యः స్వనేభ్యశ్చ వో నమో నమః స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిబివిష్టాయ చ నమో మేధుష్టమాయ చేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాధిరాయ చ నమః శీఘ్రయాయ చ శీఘ్రాయ చ నమః పూర్వ్యాయ చావస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చాపరజాయ చ నమో यमाय चापगल्भाय च नमो जघन्याय च बुद्धिया।
నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధస్యోపరలంకరణార్థం కుంకుమం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం దేశాయ భవానీ శంకర స్వామినే నమో నమః. సర్వాభరణార్థం సౌవర్ణక్షరా.